Maruti Alto 800 LXi model 2014 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు తీసుకొస్తాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto 800 LXi model 2014 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Single owner car, 62,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కార్ అంటున్నారు. ఓకేనా? But power steering, power window, central locking system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, 100% non accident car అన్న. ఓకేనా? 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 62,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కార్ ఇది. ఓకేనా? Original body, original engine, single owner. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ 160, ఫైనల్ టు ఫైనల్ 150 అన్నారు. మనమైతే ఫైనల్ టు ఫైనల్ 1,48,500 పెడదామని చెప్పినాం. డన్. 1,48,500 ఫైనల్ ప్రైస్ ఇది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. Maruti Alto 800 LXi 2013 ending manufacturing, 2014 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అనేది. ఓకేనా? పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. కార్ అయితే everything good condition, 100% non accident car, 24-25+ mileage. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్నామంతనైతే చెప్పినాంగా 1,48,500 ఫైనల్ ప్రైస్ ఇది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కూడా తీయించుకోవచ్చు. ఎందుకంటే కారు ఒరిజినాలిటీ ఉన్నప్పుడు కంపల్సరీ తీసుకోవచ్చు అన్న. కార్ అయితే చాలా బాగుంది, రేటు కూడా చాలా రీజనబుల్. 14 మోడల్ 1,48,500 అనేది చాలా రీజనబుల్. మన ఛానల్లో ఉన్నంత తక్కువలో వేరే ఎక్కడ ఉండవు. ఓకేనా? లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck. Good evening, good evening, good evening. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే.